నమస్కారం గురుగారు.
నమస్తే. శ్రీమాత్రే నమః.
గురుగారు, అయితే చాలామంది వాళ్ళ ఇంట్లో ఏదైనా పరిస్థితులు బాగాలేనప్పుడు కానీ, పెళ్ళిళ్ళు జరగనప్పుడు, ఉద్యోగాలు రానప్పుడు టెంపుల్స్కి వెళ్ళి మొక్కుతూ ఉంటారు. అంటే మాకు ఇది జరిగితే తలనీలాలు సమర్పిస్తామని కానీ, పొంగళ్ళు పెడతామని కానీ, ఇలాంటి చాలా చాలా మొక్కుతూ ఉంటారు.
మొక్కు చెల్లిస్తాను,
ఏదైనా ప్రసాదాలు వండి పెడతాము పర్వదినాల్లో అని చెప్పి. ఒకవేళ ఆ మొక్కిన మొక్కులు వాళ్ళు మర్చిపోయినా సరే, లేకపోతే పోస్ట్ పోన్ చేసుకుంటూ తర్వాత చేద్దాం తర్వాత చేద్దామని అలా పోస్ట్పోన్ చేసుకుంటూ ఉన్నా ఏదైనా దోషాలు కలిగే అవకాశాలు ఉందా? దానివల్ల ఏదైనా మనకి చెడు ప్రభావాలు ఏమైనా కలిగే అవకాశాలు ఉందా? ఒకవేళ చాలామంది ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే, బాధ వచ్చినప్పుడు వేరే ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ ఈ టెంపుల్లో మంచిగా ఉంటుంది అనగానే అక్కడికి వెళ్ళి మొక్కుతూ ఉంటారు. ఇంకో చోట ఇంకో చోట, అవన్నీ నిజానికి తర్వాత మనకి గుర్తుండవు.
గుర్తుండవు
దీనికి ఏదైనా అంటే ఇలాంటి వాటికి ఏదైనా దోషాలు కలుగుతాయా? అలా దోషాలు కలిగేటట్టయితే ఎలాంటి పరిహారాలు ఏవైనా ఉన్నాయో తెలియజేయండి.
తప్పకుండా. భగవంతుడికి మనం మొక్కుకునేటటువంటి మొక్కులు ఆయన ఎప్పుడూ ఆదరంగానే పరమాత్మ మనల్ని తండ్రి భావంతోనే మనల్ని చూస్తూ ఉంటాడు.
ఉమ్, ఉమ్,
కానీ మనకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో ఆయనకే తెలుసు. కానీ మన కోరికలు మనకి కొన్ని ప్రత్యేకంగా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఉదాహరణకి మన తల్లిదండ్రులు మనకు కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ ఏర్పాటు చేస్తారు. కానీ మనకు కొన్ని కోరికలు ఏర్పడతాయి.
ఉమ్, ఉమ్,
తప్పకుండా ప్రతి తండ్రి ప్రతి కొడుక్కి బైక్ కొనివ్వాలి.
ఉమ్,
కానీ వీడికంటూ ఏదో ఒక ప్రత్యేకమైనటువంటిది కావాలి అని కోరుకుంటూ ఉంటారు.
ఉమ్,
అది ఏమి ప్రత్యేకమైన తప్పు ఏమి కాదు, అందరూ కోరుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
అయితే మనమేం చేస్తుంటామంటే భగవంతుడి విషయంలో తప్పకుండా అలా కోరుకున్నప్పుడు మేం కూడా ఫలానాది చెల్లిస్తాము అని దీన్నే మనం మొక్కు అంటూ ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉదాహరణకి తిరుమల వెళితే అందరూ నేను వచ్చి తలనీలాలు సమర్పించుకుంటాను, లేదా హుండీలో వ్యాపారం అభివృద్ధి జరిగితే ఇంత ద్రవ్యాన్ని హుండీలో సమర్పించుకుంటాను అని అలా రకరకాలుగా సహజంగా ఒక దేవుడితో కూడా ఒక డీల్ మనం మాట్లాడుకుంటారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మాట్లాడుకున్నప్పుడు సహజంగా మనం మీరు ఇందాక చెప్పినట్లు ఆ పని అయిపోయిన తర్వాత ఎక్కడ ఏం మొక్కుకున్నాం అనేటటువంటి విషయాలు మర్చిపోతాం.
ఉమ్. మర్చిపోతూ ఉంటారు. అవును.
ఇది మనకి సత్యనారాయణ వ్రత అది కథల్లో కూడా వస్తూ ఉంటుంది.
ఉమ్,
వాళ్ళు చేస్తాము అని మర్చిపోవడం, ఇవన్నీ వాటి ద్వారా కలిగినటువంటివన్నీ మనకి చెప్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
అయితే ఈ మొక్కులు అనేటటువంటివి ఏంటంటే కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి క్షేత్రములు, శక్తి కలిగినటువంటి గ్రామదేవతలు, వీళ్ళ దగ్గర తప్పకుండా మొక్కు చెల్లించాలి అంటోంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందువలన అంటే ఆ దేవతలు సహజమైనటువంటి ఉగ్రముతో ఉంటారు. వాళ్ళకి పనే వాళ్ళ యొక్క రక్ష అన్నమాట.
ఉమ్,
అటువంటి రక్ష కలిగినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఒక మాట మాట్లాడినా, ఒక మొక్కు మొక్కుకున్నా కూడా తప్పకుండా చెల్లించాలి.
ఉమ్, ఉమ్,
చెల్లించకపోతే దానివల్ల వచ్చేటటువంటి ప్రతికూలమైన పరిస్థితులు మనకు వస్తూ ఉంటాయి. మనం అందరం అనుకుంటూ ఉంటాం, నేను ఎప్పుడు ఎవరికి ఏ చెడు చేయలేదు, కానీ నాకు ఎందుకనో కలిసి రావడం లేదు, ఎందుకు నాకు ఈ ఇబ్బంది కలుగుతోంది అని మనకు అర్థం కాకుండా ఉంటుంది. కొంతమంది జాతకం తీసుకుని వెళ్ళి కలుస్తారు, అయ్యా మీ జాతకం అంతా బాగుందండి అంటారు. మరి బాగున్నా కూడా ఎందుకు ఇట్లా జరుగుతోంది అనే సమస్య కలిగినప్పుడు తప్పకుండా వెనకాల ఏవో మనం మొక్కుకున్నటువంటి మొక్కులు ఉండిపోయినాయి, అందువలనే ఈ పనులేవి ముందుకు వెళ్ళడం లేదు. పరమాత్మ యొక్క ఒక శక్తి అక్కడ ఏర్పడుతూ ఉన్నది. అయితే ఇట్లా మొక్కుకుంటేనే పరమాత్మన, ఒకవేళ నేను మొక్కు తీర్చకపోతే ఆయన నన్ను అనుగ్రహించడా అనేటటువంటి ప్రశ్న కలిగినప్పుడు మరి మనం ఇచ్చేటటువంటి వాగ్దానం కూడా అటువంటిదే కదా. మా కోరిక నెరవేరాలి అని మనం అనుకున్నప్పుడు తప్పకుండా ఆ పని మనం చేసి తీరాలి. కాబట్టి మొక్కులు చెల్లించడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి పని. ప్రస్తుత యువతరానికి మనం చేస్తున్నటువంటి సూచన ఏమిటంటే, వీలైనంత వరకు మొక్కులు మొక్కుకోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ దర్శనం చేసుకుంటానని మొక్కుకోవచ్చు, అటువంటివి మొక్కాలి. కానీ తప్పకుండా ఈ పని చేస్తాను అని మొక్కితే మాత్రం తప్పకుండా చేసి తీరాలి. మనం కాలక్రమంలో పడి అవి మర్చిపోయి దాని ద్వారా వచ్చేటటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొనే కంటే స్వామివారికి నమస్కారం చేసుకొని ఇంకొక 10 క్షేత్రాలు తిరిగినా పర్వాలేదు, కానీ దండం పెట్టుకొని స్వామి అనుగ్రహించు, నాకు ఈ కోరికను నెరవేర్చు, అంతవరకు నమస్కారం చేస్తే మంచిది. కానీ మొక్కుకుంటే మాత్రం తప్పకుండా చేసి తీరాలి. అది వెంకటేశ్వర స్వామి వారి దగ్గర చాలా ప్రత్యేక నియమం. తలనీలాలు మొక్కుకున్నారు అంటే కనుక అది ఇచ్చేంత వరకు కూడా కొంతవరకు ప్రభావాలు నాకు తెలిసినవే చాలా కథలు ఉన్నాయి. అందువలన స్వామివారి దగ్గర మొక్కుకునేటటువంటి మొక్కులకి ఒక ప్రత్యేకత ఉన్నది. తిరుమల శ్రీనివాసుడికి ఇచ్చే తలనీలాలకు ఒక ప్రత్యేకం ఉన్నది. అలాగే హుండీలో సమర్పించే డబ్బుకి ఒక ప్రత్యేకత ఉన్నది. అలాగే గ్రామదేవతలకి ఇప్పుడు మీరు అన్నట్టు పొంగళ్ళు కానీ, అలాగే గ్రామదేవతల యొక్క ఉత్సవాలు చేయించడం, వాళ్ళకు జాతర చేయించడం అని, లేదంటే ఏదో ప్రభ, కొన్ని ఊళ్ళల్లో ప్రభలు ఉంటాయి, ఆ ప్రభలు చేయించడం అని, వీటిల్లో దేవతకి సంబంధించినటువంటి మొక్కులు ఏర్పడతాయి. ఆ మొక్కుల్ని మాత్రం మనం తప్పకుండా తీర్చి మాత్రమే తీరాలి. అది ఏమిటనేటటువంటిది ఒక 4 రోజులు ఆలోచించి గుర్తు తెచ్చుకొని చేసినా పర్వాలేదు, కానీ మొక్కు చెల్లించకుండా మాత్రం మనం ఉండకూడదు. మొక్కులు అనేటటువంటివి మాత్రం తప్పకుండా ఉంటాయి. మొక్కులకే వ్రతములు అని పేరు మనకి. చాలా వ్రతము అంటాం మనం, కొన్నిటిని పూజలు అంటాం, కొన్నిటిని వ్రతము అంటాం. వ్రతము అంటే అర్థం నియమం అని అర్థం అన్నమాట. అవి నియమంగానే చెయ్యాలి. ఇప్పుడు మన ఇంట్లో ఒక వరలక్ష్మి వ్రతం సంప్రదాయం ఉందనుకోండి, ఆ వరలక్ష్మి వ్రతం తప్పకుండా చేసి తీరాలి. ఒక శుక్రవారం మనకి ఏదన్నా ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తే రెండో శుక్రవారం, రెండో మూడు, మూడు కాబట్టి 4, కొన్ని శ్రావణ మాసాల్లో 5 కూడా వస్తాయి. ఇక 5 వారాలు కుదరలేదు అనడం ఆ సంవత్సరానికి మనం చేసేటటువంటి దోషం అవుతుంది.
అందువల్ల వ్రతము అన్నా ఈ మొక్కులన్నా వీటన్నిటిని కూడా తప్పక ఆచరించి నియమంగా చెయ్యాలి అనేటువంటిదే అందులో ఉన్నటువంటి అర్థం మనకు కనబడుతుంది.
హ్మ్. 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 ఓకే.
కాబట్టి మొక్కుకునేటప్పుడే ఒకటికి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా ఈ మొక్కుని మనం మళ్ళీ తీర్చగలము అనుకునేటటువంటి మొక్కును మాత్రమే మొక్కుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ప్రత్యేకంగా ఈ కాలంలో మరీ ఎక్కువగాను, ఎందుకంటే అన్ని సమస్యలుగానే ఉన్నాయి.
అవును. హ్మ్.
మానసికమైనటువంటి మనోబలం తగ్గిపోవడమే మొక్కులకి కారణం.
అవును.
మనోబలం గనక పూర్తిగా ఉన్నట్లయితే ఇవాళ కాకపోతే రేపు పరమాత్మ అనుగ్రహిస్తాడు అనే నమ్మకం ఉంటుంది.
హ్మ్. అవును.
ఈ మనోబలం తక్కువ అవడానికే మనం వెంటనే మొక్కులు మొక్కుతూ ఉంటాం అన్నమాట.
హ్మ్.
స్వామి నాకు ఈ పని వెంటనే పూర్తి చేయాలి అని స్వామి అనుగ్రహిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఉండే ప్రమదగణాలు ఉంటాయి, వాళ్ళందరూ ఆ మొక్కు తీర్చకపోతే స్వామివారికి వాళ్ళు ఊరుకోరు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఆ చుట్టూ ఉండేటటువంటి ప్రమదగణాలు ఏవైతే ఉన్నాయో అవి మనల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మొక్కులు అనేవి తప్పకుండా తీర్చి తీరాలి, అటువంటివే మొక్కుకోవాలి, వాటిని తప్పకుండా చెల్లించాలి.
హ్మ్. ఓకే. ఇంకొక సందేహం ఏమొస్తుందంటే అందరిలో, ఒకవేళ గుర్తు రాలేదు, ఎంతకీ గుర్తు రాలేదు, సంవత్సరాలు గడిచిపోతుంది. ఇప్పుడు ఏదైనా ఒక గుళ్ళో మనకి ఏం చేస్తుంటారు, ధ్వజస్తంభం అని ప్రారంభిస్తూ ఉంటారు, లేకపోతే అన్నదానం చేస్తూ ఉంటారు. నేను ఇన్ని మొక్కులు మొక్కానమ్మా, నన్ను క్షమించు, ఇదిగో నా వాటాగా నేను ఇస్తున్నాను ఈ బియ్యమో లేకపోతే కందిపప్పు, అక్కడ అన్నదానాలు జరిగే దగ్గర అలా ఇచ్చిన ఏదైనా కొంచెమైనా ఫలితం ఉంటుంది అంటారా?
తప్పకుండా. ఇప్పుడు మర్చిపోయినటువంటి తర్వాత ముఖ్యంగా చేయవలసిన పని అన్నదానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో మొక్కులు మొక్కి ఉంటాం మనం, ఎంత ఆలోచించినా కూడా అది జ్ఞాపకంలోకి రాదు.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలి ఏం చేయాలి అనేటటువంటి అభిప్రాయం మనకు కలుగుతూ ఉంటుంది.
హ్మ్.
అటువంటి సమయంలో మనం చేయవలసిందల్లా అన్నదానం మాత్రమే.
హ్మ్.
బ్రాహ్మణులకు స్వయంపాక దానం చేయడం ఎక్కువ సార్లు, ఒక్కసారి చేస్తే సరిపోతుందా అండి అనే ప్రశ్న కూడా మళ్ళీ వెంటనే కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక్కసారి సరిపోదు, మన కష్టములు తీరే వరకు కనీసం నెలకు ఒక మారైనా ఏదో ఇంత అన్నదానానికి సహకరిస్తూ ఉండడం.
హ్మ్. హ్మ్.
ఏదో మొక్కులు మొక్కుకున్నాం, మనకి మన వల్ల కాలేదు, ఆ పని చేయలేకపోయినాం, ఆ దేవాలయంలో ఏదైనా కార్యక్రమం జరుగుతున్నప్పుడు వెళ్ళి మనం స్పందించడం, లేదా తిరుపతిలోనే మనం ఈ పని చెయ్యాలి అని అనుకున్నాం, తిరుపతిలోనే వెళ్ళి మనం ఏం చేయగలమో ఆ నియమాల్ని చేయడం, అట్లాంటి వాటి వల్ల కూడా కొంతవరకు ఉపశమనం అనేటువంటిది కలుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఏం మొక్కు మొక్కామనేటటువంటి దాని మీద ఎక్కువ దృష్టి, అంత ప్రభావం నుంచి కొంత ప్రభావంలోకి వస్తుంది, దానివల్ల కొంత ప్రయోజనాన్ని పొందుతాం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అన్నిటికంటే పాప పరిహారం ఎక్కడి నుంచి జరుగుతుందంటే అన్నదానం వల్ల మాత్రమే జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి అన్న వితరణ, అన్నప్రసాద వితరణ ఎంత బాగా జరిగితే మన దోషములు కూడా అంత త్వరగా పోతూ ఉంటాయి.
హ్మ్. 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 అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే గురుగారు, అన్ని దానాల్లో కల్లా ఒకరి ఆకలి తీర్చడం అన్నదానం చాలా గొప్పది అని చెప్తూ ఉంటారు.
చాలా ముఖ్యం.
మీరు చెప్పినట్టుగా దేవుడు అందరినీ సమానంగానే చూస్తారు. మనం తీర్చలేనంత మాత్రం ఆయన ఏం మన మీద కోపపడరు. కాకపోతే మనం ఇది మొక్కాం కాబట్టి ఒకళ్ళ ఆకలి తీరిస్తే కాస్త మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది అని.
కొంతవరకు ఉపశమనం. పరమాత్మ మనల్ని అనుగ్రహించే లక్షణాల్లో అన్నదానము, వస్త్రదానము, విద్యాదానము, ఈ మూడు చాలా ముఖ్యమైనవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకలిగా ఉన్నటువంటి వాడికి ఇంత అన్నం పెట్టడం, ఎవరు చదువుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి అవకాశాలు చాలామందికి లేవు.
హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళని విద్యావంతుల్ని చేయడం.
హ్మ్.
అందుకనే చెప్తారు, అన్నేన క్షణికా తృప్తి యావజ్జీవంతు విద్యయా అని.
హ్మ్.
విద్యాదానం అన్నదానానికంటే కూడా ఎక్కువైనది.
హ్మ్.
అన్నదానం మహాదానం, విద్యాదానం అతఃపరం.
హ్మ్.
విద్యాదానం ఒక మెట్టు ఎక్కువైనటువంటిది అని చెప్తున్నారు.
హ్మ్.
ఎందువలన అన్నం ఈ పూట మీరు ఎంత బాగా పెట్టినా మహా అయితే ఇవాళంతా మాట్లాడ్డేమో, మళ్ళీ రేపు ఆకలి సామాన్యమైనటువంటిది.
హ్మ్. అవును. వేస్తుంది. హ్మ్.
కానీ విద్య అనేటటువంటిది ఒక్కసారి కనుక మనం దానం చేస్తే అది మళ్ళీ వాడిలో నుంచి తీసేటటువంటిది కాదు, ఇంకా ఎవరొచ్చినా అది దోచుకోలేనటువంటిది.
హ్మ్. అవును. హ్మ్.
ఇక విద్య అనేటటువంటిది అనంతమైనటువంటిది.
హ్మ్. హ్మ్.
అందుకని విద్యాదానము, అలాగే అన్నదానము, అలాగే ఈ వస్త్రదానం, మనం కట్టుకోవడానికి మంచి వస్త్రం ఇవ్వడం, దానివల్ల చంద్రుడి యొక్క అనుగ్రహం అందరికీ కలుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
దాని ద్వారా మనశ్శాంతి ఏర్పడుతుంది.
ఓకే.
వస్త్రదానం కనుక చేస్తే మనశ్శాంతి ఏర్పడుతుంది పేదలకి.
హ్మ్.
అన్నదానం చేస్తే ఐహికమైనటువంటి భోగములన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అలాగే మనకి విద్యాదానం చేస్తే మన ఇంట్లో ఎప్పటికీ నిరక్షరాస్యత ఉండదు.
హ్మ్.
మన వంశం మొత్తంలో మన కుటుంబాలు ఎన్ని తరాలు ఉంటాయో అన్ని తరాలకి నిరక్షరాస్యత లేకుండా అందరూ జ్ఞానవంతులై, అందరూ ఐఏఎస్లు అయిపోకపోయినా కనీసం జ్ఞానం కలిగి ఉంటారు, తెలివిగా ఉంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
దాని ద్వారా జీవనం జరుగుతుంది.
నిజంగా అంటే ఇప్పటివరకు తెలిసింది కొంత. అంటే అన్నదానం ద్వారా ఏ లాభం కలుగుతుంది అని చెప్పి మీరు చెప్పినట్టుగా నిజంగా విద్యాదానం చేసినట్లయితే ఒకవేళ వాళ్ళది పూర్ ఫ్యామిలీ అవ్వచ్చు, ఆ చదువు ద్వారా తను చదువుకుంటాడు, తన నెక్స్ట్ జనరేషన్స్, నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుంది.
తప్పకుండా
ఒకరి దగ్గర నాకు ఇది కావాలి అని అడిగే పరిస్థితి కూడా పోతుంది. నిజంగా మనం వాళ్ళకి ఒక లైఫ్ ఇచ్చినట్టే.
లైఫే అన్నదానం అతఃపరం అన్నారు.
హ్మ్.
అందుకనే అన్నదానం కంటే కూడా గొప్పది ఏమిటి అంటే మనకి విద్యని దానం చేయడమే అన్నిటికంటే గొప్పది.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే ఇదివరకటి వాళ్ళ దగ్గర విద్యలు అంటే వాళ్ళు చదువుకోవడమే వాళ్ళకి లక్ష్యంగా ఉండి చదువుకున్నారు కాబట్టే చాలా ఇప్పటికి కూడా మనం చూస్తూనే ఉంటాం.
హ్మ్.
ఒక రిక్షావారి కొడుకు ఐఏఎస్ పాస్ అయ్యాడు.
కలెక్టర్ అయ్యారని. అవును. అవును.
ఎవరి దగ్గర విద్య ఉంటుందో ఎవరికి విద్య వస్తుందో కూడా మనం చెప్పలేం.
హ్మ్.
కానీ ఆ వచ్చేటటువంటి పిల్లలు వెనక పడిపోకుండా మనం ముందుకు తీసుకెళ్ళినట్టయితే మన సమాజం ముందుకెళ్తుంది, మన దేశం కూడా చక్కగా ముందుకు నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అన్నదానం చాలా ముఖ్యమైనది.
హ్మ్.
అన్నదానం కంటే ముఖ్యమైనది విద్యాదానం.
విద్యాదానం.
విద్యాదానంతో పాటు కొంత వస్త్రదానం కూడా చేస్తే వీళ్ళకి చాలా ఉపశమనంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది మనం ప్రత్యేకంగా కూడా ఏ మొక్కులున్న వాళ్ళు చేయాలేమో అని మళ్ళీ వీడియో చూసి ఎవరు భ్రమపడకుండా, ఇది కేవలం మొక్కుకు సంబంధించింది కాదు, విడిగా కూడా ఎవరు అన్నదానం చేసినా, ఎవరు విద్యాదానం చేసినా, ఎవరు వస్త్రదానం చేసినా దాని యొక్క ఫలితం అనంతమైనటువంటిది.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
అది ఇంత అని చెప్పడానికి వీల్లేదు.
హ్మ్.
మనం మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ కూడా ప్రత్యేకంగా చేద్దాం.
హ్మ్. అలాగే. అలాగే గురుగారు. ధన్యవాదాలు.
శుభమస్తు.